So hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనకు ఈ నెల మే 16th launch కాబోయే Vivo T3X 5G mobile గురించి అయితే మాట్లాడుకుందాం. సింపుల్గా ఒక్క విషయంలో చెప్పాలంటే ఈ యొక్క మొబైల్ బడ్జెట్ రేంజ్లో, అంటే మీ యొక్క బడ్జెట్ 20,000 కంటే తక్కువగా ఉన్నట్టయితే ఈ యొక్క సూపర్ మొబైల్ అని చెప్పొచ్చు. బెస్ట్ బడ్జెట్ కిల్లర్ కేటగిరీ కిందకి ఈ యొక్క మొబైల్ కూడా ఖచ్చితంగా అయితే వస్తుంది.
వీడియోలో మొత్తం నేను iQOO Z9X గురించి చెప్పాను, కాకపోతే కొంచెం రాంగ్గా Vivo T3X అని వచ్చింది, ఇదైతే గమనించండి.
మరి ఆ యొక్క మొబైలే Vivo T3X 5G mobile. మరి ఈ యొక్క మొబైల్ మనకు ఇంకా వారంలో లాంచ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క మొబైల్ ఎలా ఉండబోతుంది, బ్యాటరీ పరంగా బాగా ఉండబోతుందా లేదా, గేమింగ్ ఆడితే బాగా బెటర్ బ్యాటరీ లైఫ్ వస్తుందా లేదా, దీని యొక్క డిస్ప్లే ఎలా ఉంటుంది, కర్వ్ డిస్ప్లేనా లేకపోతే ఫ్లాట్ డిస్ప్లేనా, ఓవరాల్గా దీని యొక్క ప్రైస్ మనకు బిలో 20Kలోనే వస్తుంది కదా, మరి ఎంత ఉండొచ్చు ఏం లేదనేది దీని గురించి మనం ఈ రోజు అయితే తెలుసుకుందాం. అండ్ దానికంటే ముందు మన యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఏం చేయాలో తెలుసు కదా, సో డెఫినెట్గా లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ముందుగా ఈ యొక్క డిజైన్ విషయానికి వస్తే డిజైన్ వచ్చేసి కంప్లీట్గా మనకు సైడ్ ఎడ్జెస్ ఏదైతే ఉందో ఫ్లాట్గా ఉంటుంది. అలాగే డిస్ప్లేస్ కూడా మీకు ఫ్లాట్గా అయితే ఉంటుంది, ఎటువంటి కర్వ్ డిస్ప్లేస్ అయితే ఉండదు. ఇదొక విషయం అయితే మీరు బాగా గుర్తుంచుకోవాలి. కాకపోతే కర్వ్ డిస్ప్లే ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళకు అక్కడ మీకు లావా నుంచి లావా అగ్ని 2 అయితే ఉంది. 16,000కి అది కర్వ్ డిస్ప్లే అయితే వస్తుంది. కాకపోతే దాంట్లో కెమెరా మరీ అంత బాగా ఉండదు, కానీ చూడడానికి మాత్రం ఏ 30,000 ఫోన్ లాగా కనిపిస్తుంది. అది ఈవెన్ 16,000 అయినప్పటికీ ఆ యొక్క మొబైలే Lava Agni 2. Come back to Vivo 3TX. ఈ రోజు ఈ యొక్క మొబైల్ ముఖ్యంగా డిజైన్ వచ్చేసి బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు డ్యువల్ కెమెరా మాత్రమే వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ మీకు పంచ్ హోల్ కెమెరాతో అయితే వస్తుంది. ఇంకా దీని యొక్క స్పెసిఫికేషన్ జోలిపోతే ముందుగా దీని యొక్క డిస్ప్లే, దీంట్లో 6.72 inch full HD plus LCD డిస్ప్లేతో అయితే వస్తుంది. ఎటువంటి AMOLED display అయితే కాదు, LCD display. AMOLED display లేదంటే మనకు in display finger print scanner కూడా ఉండదు. దీనికి సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ స్కానర్తో మొబైల్ అయితే వస్తుంది. డిస్ప్లే మాత్రం చాలా పెద్ద సైజ్ డిస్ప్లే కాబట్టి ముఖ్యంగా మొబైల్ నాకు పెద్దగా ఉండాలి, పెద్ద డిస్ప్లే సైజ్ కావాలనుకున్న ఈ యొక్క మొబైల్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. 1000 నిట్స్ పీక్ బ్రైట్నెస్తో కూడా ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి పోతే 50 + 2 మెగాపిక్సెల్, ఫ్రంట్ సైడ్ మీకు 8 మెగాపిక్సెల్. వీళ్ళు కెమెరా పైన ముఖ్యంగా టీ సిరీస్లో కెమెరా పైన ఎక్కువ అయితే ఫోకస్ చేయడం లేదు. ఆఫ్కోర్స్ మీకు మెయిన్ కెమెరాతోనే బాగానే వస్తాయి, కాకపోతే ఈ యొక్క డెప్త్ సెన్సార్, అల్ట్రా వైడ్ ఇలాంటివన్నీ మరీ అంత హైలైట్గా అయితే వర్కౌట్ కావు. కాకపోతే మీరు ఒక నార్మల్ ఫోటోగ్రఫీ యూజర్ అయితే మాత్రం డెఫినెట్లీ మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ సైడ్ కెమెరా విషయానికి వస్తే 8 మెగాపిక్సెల్ అయితే ఉంటుంది. ఈ రోజు రేపులో ప్రతి ఒక్కరు 108 MP, 50 MP, 64 MP ఇలాంటివి అయితే మీరు వింటూ ఉంటారు మీ యొక్క చుట్టుపక్కల. కాకపోతే మెగాపిక్సెల్స్ వచ్చేవి మనకు మ్యాటర్ అయితే చేయవు. దానికి ఇచ్చిన కెమెరా సెన్సర్స్ ఏవైతే ఉన్నాయో దాని యొక్క బలంతోనే ఈ యొక్క కెమెరా వచ్చేసి అద్భుతంగా మనకు పని చేయడం అయితే జరుగుతుంది. మరి ఇక దీని యొక్క కెమెరా ఓవరాల్గా బాగా ఉంటుందా లేదా అంటే ఒక నార్మల్ యూజర్కి అయితే నడుస్తుంది. అంతేకాని నేను అక్కడ పోయి ఇక్కడ పోయి టూర్లకు తిరుగుతూ ఉంటాను, నేను స్టూడెంట్ని ఎక్కువ సెల్ఫీలు దిగుతూ ఉంటాను, సో ఇలాంటి వాళ్ళకి ఒక కెమెరా అయితే మరీ అంత హైలైట్గా అయితే సెట్ కాదు. ఇది ఒక్క విషయం అయితే గుర్తుంచుకోండి.
దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే స్నాప్డ్రాగన్ 6 Gen 1. ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ 14 అవుట్ ఆఫ్ బాక్స్ వస్తుంది. ఫన్టచ్ ఓఎస్తో కూడా వస్తుంది. స్నాప్డ్రాగన్ 6 Gen 1 వచ్చేసి ముఖ్యంగా బడ్జెట్ రేంజ్లో ఇది చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే మొబైల్ అనే చెప్పుకోవచ్చు. మీరు కొంచెం సింపుల్ సెట్టింగ్స్లో గేమ్స్ ఆడినా సరే ఈ యొక్క మొబైల్తో ముఖ్యంగా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఆండ్రాయిడ్ 14 అవుట్ ఆఫ్ బాక్స్ అయితే వస్తుంది. కాకపోతే ఆండ్రాయిడ్ 15తో వచ్చింటే మరింత బాగా అయితే ఉండేది. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే వివో T2X లాగానే దీంట్లో కూడా మీకు 4 GB RAM, 6 GB RAM, up to 8 GB RAM variants ఉంటాయి. ఇంకా స్టోరేజ్ విషయానికి వస్తే 128 GB వరకు దీంట్లో స్టోరేజ్ అయితే ఉంటుంది. మేబీ 256 GB తీసుకొచ్చే అవకాశాలు కూడా అక్కడైతే లేకపోలేదు. UFS 2.2 storage type, LPDDR4X RAM అయితే ఉంటుంది. ఓవరాల్గా ర్యామ్ పరంగా కూడా బాగానే ఉంది. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. బ్యాటరీ విషయానికి వస్తే massive 6000 milliampere battery, 44 watts fast charging, Type C charging port, 3.5 mm jack అయితే ఇచ్చారు. ముఖ్యంగా బ్యాటరీ లైఫ్ ఫెంటాస్టిక్గా రావాలనుకున్న వాళ్ళు ఈ యొక్క మొబైల్ ఇంకా బ్లైండ్గా అయితే తీసుకొచ్చి ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ దీని యొక్క మొబైల్ వెయిట్ ఇది స్లిమ్గా ఉంటుందా లేదా, సో దీని గురించి అంటే ఇది 8 mm mobile thickness, almost 200 grams mobile weight అయితే ఉంటుంది. డిస్ప్లే వచ్చేసి కొంచెం పెద్దది కాబట్టి ఈ యొక్క మొబైల్ కూడా కొంచెం వెయిటే ఉంటుంది. ఇంకా మిగతావన్నీ ఈ యొక్క మొబైల్లో హైలైట్సే. సో ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ చూసినట్టయితే ఆల్మోస్ట్ 18,000 రూపీస్కి అయితే వస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి.